నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు జరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం,
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం,
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
నీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
నీవే చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
నువ్వేనయ్య చంద్రన్న,
జగతి నీరాజనం
నీవేనయ్య చంద్రన్న.
జయ హో విజయ హో, జయ హో విజయ హో, తెలుగుదేశ నవయువ సైన్యాధీశ్ నారా లోకేష్. జయ హో జయ హో విజయ హో, తెలుగు నేల దీవెనలను ఇచ్చి పలిక శభాష్. తెలుగు జాతి యువతీ యువకుల ఆశా కిరణం నువ్వే, తెలుగు తల్లి కలలను నిజం చేసే యువ నేతవు నువ్వే. జై తెలుగుదేశం, జయ హో నారా లోకేష్. జై తెలుగుదేశం, జయ హో నారా లోకేష్. తెలుగుదేశ నవయువ సైన్యాధీశ్ నారా లోకేష్. మచ్చలేని కార్యకర్తలే పార్టీ పునాదులని, నాయకుడు కార్యకర్త నడుమ గోడలుండొద్దని, ప్రతి కార్యకర్త కష్ట నష్టాలను పంచుకొని ప్రతి కార్యకర్తతో ప్రత్యక్ష బంధముండాలని, ప్రతి సభ్యుని కుటుంబ బాధ్యత కూడా పార్టీదని, ప్రతి సభ్యునికి భీమా పార్టీ కర్తవ్యమని, పార్టీలో ఒక నూతన అధ్యాయం సృష్టించి కార్యకర్తలకు చెదరని జవజీవాలందించిన తెలుగుదేశ నవయువ సైన్యాధీశ్ నారా లోకేష్. నేరుగా పదవిని ఏలే వీలున్నా కాదనుకుని నేల నుండి ప్రజల నుండి నేతగా ఎదగాలని, నిన్నటి నేతల అనుభవాలు రంగరించి రేపు రాబోయే తరం అవసరాలు మేళవించి,
అవసరాలు మేళవించి,
జాతీయ పార్టీగా విస్తరింపచేయుటలో తెలుగుదేశ చరిత్రను తలమానిక చేయాలని,
తలమానిక చేయాలని.
పదునెక్కిన నేటి తరం ఆలోచన ప్రతినిధి, కదులుతున్న నేటి తెలుగు చైతన్య సారథి, తెలుగుదేశ నవయువ సైన్యాధీశ్ నారా లోకేష్.
ఓపెన్ అసలు తెలుసుకునే మొత్తం ఆపరేషన్ తలుపులు తలుపులు మాత్రం మొత్తం.